కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. తరుణవాయి, వుడ్ హోస్ పేట, చెన్నవరపాడు గ్రామాలలో MLA మేకపాటి విక్రంరెడ్డికి బ్రహ్మరథం పట్టిన గ్రామస్తులు. నెల్లూరు జిల్లా సంగం మండలంలో విజయీభవ కార్యక్రమంలో పాల్గొన్న Atmakur MLA Mekapati Vikram Reddy, ZP chairperson Anam Arunamma, MLA Mekapati Vikram Reddy Vijayibhava కార్యక్రమంలో మొదట చెన్నవరపాడు గ్రామంలో 18.80 లక్షలతో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణాలు పూర్తి కావడంతో ప్రారంభోత్సవం నిర్వహించారు. అక్కడి ప్రజల అవసరాలు తెలుసుకుని వారితో మాట్లాడారు. అనంతరం వుడ్హౌస్పేట గ్రామంలో సర్పంచ్ శోభా బాలనాయుడు దాతృత్వంతో ఆత్మకూరు డెవలప్మెంట్ ఫోరం నేతృత్వంలో 5 లక్షలతో ఏర్పాటు చేసిన వీధి లైట్లను ZP chairperson Anam Arunamma, MLA Mekapati Vikram Reddy ప్రారంభోత్సవం నిర్వహించారు. అనంతరం 19.50 లక్షల జెడ్పీ నిధులతో నిర్మించిన తారు రోడ్డు నిర్మాణ పనులను ప్రారంభించారు. తరుణవాయి గ్రామంలో నూతనంగా నిర్మించిన సచివాలయం, విలేజ్ హెల్త్ క్లినిక్, రైతు భరోసా కేంద్రం భవనాల ప్రారంభోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఈఓ చిరంజీవి, జెడ్పీటీసీ రావుల లక్ష్మి, మాజీ జెడ్పీటీసీ తుంగా ఇందూధర్ రెడ్డి, వైసీపీ నాయకులు బాలనాయుడు, కోటారెడ్డి, దేవస్థానం చైర్మన్ రవీంద్రబాబు, కొండయ్య, మల్లికార్జున, మురళి తదితరులు పాల్గొన్నారు. విజయభవ కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలను ఉద్దేశించి MLA మేకపాటి విక్రంరెడ్డి మాట్లాడుతూ, ప్రజల కోసం తమ ప్రభుత్వం ఇంత కష్టపడుతూ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపిస్తున్నామని, పరిపాలన ప్రజల వద్దకు చేర్చే ఉద్దేశంతో ఈ భవనాలు నిర్మించి నేడు ప్రారంభించామని, రానున్న ఎన్నికల్లో అభివృద్ధికి ఓటు వేయాలని, మీ వద్దకు వచ్చిన ప్రభుత్వం కావాలో మీరు వెతుక్కుంటూ వెళ్లే ప్రభుత్వం కావాలో నిర్ణయించుకోమంటూ కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు రాగానే సచివాలయం అనే వ్యవస్థ పెట్టి, వాలంటీర్ అనే వ్యవస్థ పెట్టి, మీ ఇంటికి మీ సేవలన్నీ అందేటట్టు, ఏమీ ఇబ్బంది లేకుండా, మీకేమన్నా ఎవరన్నా బాగు చేయకపోతే మళ్ళీ మమ్మల్ని పంపించారు ఇంటింటి గడప గడప కార్యక్రమాన్ని. ప్రతి ఇంటి దగ్గరకు వచ్చి ఎక్కడన్నా ఇబ్బంది ఉందా అని చెప్పి కనుక్కొని, మళ్ళీ మేము చూసిన కష్టాలన్నీ దాని తర్వాత ఒక కార్యక్రమం పెట్టారు. దాదాపు ఆత్మకూరులోనే 1 లక్ష సర్టిఫికెట్లు ఇచ్చారు, ఒక రూపాయి ఖర్చు లేకుండా. రకరకాల సర్టిఫికెట్లు మీకు అందించారు. ఎవరు మీకు భవిష్యత్తులో బాగుంటారు, ఎవరు వల్ల మీకు మేలు జరుగుతుంది, ఎవరు వల్ల పిల్లలు బాగా చదువుకుంటారు, మీ ఆరోగ్యం కోసం ఎవరు చూసుకునేది, అసలు ఈ రాష్ట్రమే బాగుపడాలంటే ఎవరు ఉండాలని చెప్పేసి మీరు ఆలోచించాలి. చేసేటప్పుడు ఆ ఓటు వాలంటీర్కి ఓటేస్తారా లేకపోతే జన్మభూమి కమిటీకి ఓటేస్తారా? ఈ ఎలక్షన్ చాలా కీలకమైన ఎలక్షన్. మన ముఖ్యమంత్రి గారు అందుకే ఒక పెద్ద పిలుపిచ్చారు, చాలా ధైర్యమైన పిలుపు. మీరు మీ సొంతంగానే ఆలోచించుకొని మీ కుటుంబంలో మంచి జరిగిందా లేదా అని గమనించండి. మీరే గమనించి మీరు మంచి జరుగుంటే మాత్రం, ఆయన చెప్పేది మీరు మంచి జరుగుంటే మాత్రం తప్పకుండా మీరందరూ ఆయనకే సైనికులుగా తయారై 175 స్థానాలకి 175 స్థానాలు మీరు కానుకగా ఇస్తారని చెప్పి ఆయన కోరుకుంటున్నారు. అది మీరు తప్పకుండా అమలు చేయాలని చెప్పి నేను కోరుతున్నా. కాకండి, ఆ బటన్ రెండు సార్లు, రెండు బటన్ రెండు సార్లు నొక్కాలి. ఒకటి MLAకి, ఒకటి ఎంపీ. మన ముఖ్యమంత్రి దాదాపు 120 సార్లు నొక్కారు. అందుకు మీరు సిగ్గుపడకుండా రెండు మాత్రం తప్పకుండా వైఎస్ఆర్సీపీకి వేసి, మన ఫ్యాన్ గుర్తుకేసి తప్పకుండా మన ముఖ్యమంత్రి గారిని ఇంకో 5 కాదు 10 సార్లు, ఈసారి అయితే 5 సార్లే కాబట్టి ఈసారి 5 సార్లు తప్పకుండా పెట్టాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.